మనము మన అభివృద్ధి ఈ తెలుగుదేశం ప్రభుత్వంలో ఒక పక్కన సంక్షేమము, ఒక పక్కన అభివృద్ధి రాబోయే రోజుల్లో చూపించి మన ప్రభుత్వం ఘనత ఇది అని చూపించాలి. కానీ మీరు కొట్టారు నేను కొడతాను అనడం కరెక్ట్ కాదు. మీరు గ్రావెల్ ఎత్తారు నేను ఎత్తుతాను, మీరు ఇసుక ఎత్తారు నేను తీసుకుంటాను, మీరు మట్టి తీసుకున్నారు నేను తీసుకుంటాను అనేది కరెక్ట్ కాదని చెప్పి నేను నాయకులకి మరీ మరీ చెప్తున్నాను. ఎవ్వరు కూడా అటువంటి పనులకి పాల్పడొద్దని ఈ పడుగుపాడు గ్రామ పంచాయతీలో నాకు తెలిసి చాలా గ్రూపులు ఉన్నాయి. అన్ని గ్రూపుల వాళ్ళకి ఒకటే చెప్తున్నాను, అందరి ధ్యేయం ఒకటే కావాలి. పడుగుపాడు పంచాయతీని అభివృద్ధి పదంలోకి తీసుకుపోవడానికి మనం ఏం చేయాలో కలిసి కట్టుగా మీరందరూ పనిచేయాలి. ఏ రకంగా అయితే మనం ఈరోజు ఎక్కడ కూడా ఐకమత్యం అనేది చాలా అవసరమైన విషయం. ఈరోజు మనం 161 సీట్తో గెలిచామంటే బీజేపీ, జనసేన, మనము, తెలుగుదేశం అందరం ఐకమత్యంగా ఉన్నాం కాబట్టి ఈరోజు ఇదంతా సాధించగలిగాం. అదేవిధంగా మీరందరూ కూడా ఐకమత్యంగా ఉండి పడుగుపాడులో ఏం కావాలో ప్రతి ఒక్క నాయకుడు, ప్రతి ఒక్క పౌరుడు నా దగ్గరికి నేరుగా రావచ్చు, నా దగ్గరకు వచ్చి పని చేయించుకోవచ్చు. ఇక్కడ ఎవరైనా కానీ మీ మీద దౌర్జన్యం తలపెట్టినా, మీకు అన్యాయం తలపెట్టినా అది కూడా నాకు వచ్చి చెప్పుకోవచ్చు. ఎందుకంటే కోవూరు నియోజకవర్గ ప్రజలందరూ తెలుసుకోవాల్సింది ఒకటే, నేను ఎవరిని ఇన్ఛార్జీలుగా పెట్టినా, ఎవరిని నాయకులుగా ఎంకరేజ్ చేసినా, ఏ ప్రజలతో మాట్లాడినా, ఏదైనా సరే అది కోవూరు నియోజకవర్గ ప్రజల మంచి కోసం చేయడమే కానీ దానికి వేరే ఇది లేదు. ఎందుకు ఇన్ఛార్జీలు కూడా ఉన్నారంటే ఇక్కడ మీరందరూ సక్రమంగా కలిసిమెలిసి ఉంటే ఆ ఇన్ఛార్జీలు అవసరం లేదు. మీరే మండల నాయకులు, మీరే నాయకులు, గ్రామ నాయకులు అందరూ ఉన్నారు. కానీ ఎక్కడుంది? లేదు. దాన్ని సరి చేయడానికి కోసం అని చెప్పే ఇన్ఛార్జీలు పెట్టడం జరిగింది. కాబట్టి మీకందరికీ ఒకటే చెప్తున్నాను, ఎవరైనా సరే కోవూరు నియోజకవర్గం బాగుపడడానికి, బాగుండడానికి, గత ప్రభుత్వంలో జరిగిన అవకతవకలు, అన్యాయాలు తిరిగి జరగకుండా ఉండడానికి నా దగ్గరకు వచ్చి నాతో కలిసి మీరందరూ నడవండి. దానికి విరుద్ధంగా మాత్రం ఎవరు చేసుకోవద్దు. అప్పుడు ఇప్పుడు ఈ 100 రోజుల్లో మనం ఇది మంచి ప్రభుత్వం అని చెప్పి చంద్రబాబు నాయుడు గారు మనకి ఎంత అయితే చెప్తున్నారో, ఇవన్నీ జరిగిన రోజు మనం అందరం ఇది మంచి ప్రభుత్వం అని ఇంకా గొప్పగా మనం అందరికీ చెప్పుకోగలం. కాబట్టి మీకు అందరికీ నేను తెలియజేసుకునేది ఒకటే, ఎవ్వరు కూడా వివాదరహిత కోవూరు నియోజకవర్గానికి, అవినీతి రహిత కోవూరు నియోజకవర్గానికి మీరందరూ నాతో కలిసి నడవాలని, నేను ఏ కార్యకర్తని కానీ, ఏ నాయకులు కానీ, 5 సంవత్సరాలు జెండా మోసిన ఏ నాయకుడిని, కార్యకర్తని విస్మరించే సమస్య లేదు. వాళ్ళందరూ నాకు ఎంతో గౌరవప్రదమైన వ్యక్తులు, గౌరవనీయమైన కార్యకర్తలు. కాబట్టి అది మర్చిపోబాకండి. ఈరోజు.